అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గరలో లో కాస్ట్లో అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాము అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది, అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారనమాట, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై నాలుగు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది కార్ పార్కింగ్ సౌకర్యంతో. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ అపార్ట్మెంట్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ చూసుకుంటే లిఫ్ట్ అనేది కూడా ఉంది. నలభై ఒకటి పాయింట్ నలభై గజాలు ఇండివిజువల్ షేర్గా అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇది మొత్తంగా ఎస్ఎఫ్టీ థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై నాలుగు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఫ్లాట్కి ఎటువంటి రిపేర్ వర్క్స్ అనేది ఏమీ లేదండి. సో ఎవరైతే లో కాస్ట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇదంతా కూడా ప్రైమ్ లొకేషన్ అనమాట, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఎవరైతే విజయవాడ సిటీ ఈనాడు ఆఫీస్ దగ్గర లో కాస్ట్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.